చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ప్రజలకి ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుండే నాయకుడు ఎవరు? chandrababu, jagan. AP రాజకీయాలు ప్రమాణాల వైపు తిరిగాయి. కల్తీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ సత్యప్రమాణం చేశారు. కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ చెప్పినట్టుగానే చేశానంటూ నిందితులు ఇచ్చిన సమాచారం సంచలనంగా మారింది. దీంతో జోగి రమేష్ పాత్రపైన విచారణ సాగుతుంది. కాగా రాజకీయంగా తనను టార్గెట్ చేశారని, ఈ వ్యవహారంతో తనకు సంబంధం లేదని జోగి రమేష్ చెబుతున్నారు. ఈ మేరకు ఈరోజు ఆలయంలో సత్యప్రమాణం చేశారు. కల్తీ మద్యం కేసులో తన ప్రమేయం లేదని విజయవాడ దుర్గా గుడిలో వైసీపీ నేత, మాజీ మంత్రి జోగి రమేష్ ప్రమాణం చేయడం సంచలనంగా మారుతుంది. తన కుటుంబ సభ్యులతో కలిసి గుడికి చేరుకున్న ఆయన ఘాట్ రోడ్డు ఎంట్రన్స్ వద్ద చేతిలో దివ్వెను వెలిగించుకుని ఈ వ్యవహారంలో తనకేం సంబంధం లేదని జోగి రమేష్ స్పష్టం చేశారు. కల్తీ మద్యం పేరుతో తన హృదయం గాయపరిచారని, తన వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. అమ్మవారి సాక్షిగా చెబుతున్నానని, తాను ఏ తప్పు చేయలేదు, చేయనని జోగి చెప్పుకొచ్చారు. తన వ్యక్తిత్వంపై నింద వేశారని, తన వ్యక్తిత్వాన్ని హననం చేయాలని చూస్తున్నారని పేర్కొన్నారు. అందుకే కుటుంబంతో సహా వచ్చానని, తాను ఏ తప్పు చేయలేదని నిండు మనసుతో అమ్మవారి ఎదుట ప్రమాణం చేశానని చెప్పారు. తన కుటుంబాన్ని అవమానపరిచి నా హృదయాన్ని గాయపరిచిన వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని అమ్మని కోరుకుంటున్నట్లు వివరించారు. తాను ఏ తప్పు చేయలేదని పునరుద్ఘాటించారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి, బెజవాడ దుర్గమ్మపై ప్రమాణానికి తాను సిద్ధమని చెప్పానని, ఆ సవాలుకు కట్టుబడి తాను అమ్మవారి ఎదుట ప్రమాణం చేశానన్నారు. కల్తీ మద్యం కేసులో narco analysis test, lie detector టెస్టుకు నేను సిద్ధమని జోగి రమేష్ వెల్లడించారు. నకిలీ మద్యం కేసులో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన జోగి మరి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఎప్పుడు ఏం చెబుతారని ప్రశ్నించారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు సత్యప్రమాణానికి సిద్ధమా అంటూ నిలదీశారు. పోనీ లై డిటెక్టర్ టెస్టుకైనా వస్తారా అంటూ కనకదుర్గమ్మ సాక్షిగా వాళ్లను నేను తప్పు చేసినట్లు నిరూపించాలని జోగి రమేష్ మరోమారు సవాల్ చేశారు. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాను మోందా మరింత ఉగ్రరూపాన్ని దాల్చింది. తీరానికి సమీపిస్తున్న కొద్దీ బీభత్సంగా మారుతుంది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ తుఫాను గంటకు 6 కిలోమీటర్ల వేగంతో తీరం వైపు కదులుతుంది. తీరాన్ని దాటుతున్న సమయంలో అంచనాలకు అందని విధంగా బీభత్సాన్ని సృష్టించే అవకాశాలు లేకపోలేదు. పశ్చిమ బెంగాల్ నుంచి తమిళనాడు దక్షిణ ప్రాంతం వరకు అతి భారీ వర్షాలకు కారణమవుతుంది.